Karimnagar కథన కుతూహలం మే పదమూడు వరకు కొనసాగాలన్నారు బీఆర్ఎస్ నేత. ఆర్ఎస్పీ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించే వరకు అదే జోష్ కొనసాగించాలని పిలుపునిచ్చారు. karimnagar లో యుద్ధభేరి సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి ఆర్ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై ఎన్నికల వేళ బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించేందుకు గులాబీ శ్రేణులు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. సీఎం రేవంత్ ఆదేశాలతో మన కార్యకర్తలు, నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని, కేసులకు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భయపడరన్నారు. మహనీయుల త్యాగాలతో మనం ఆత్మ గౌరవంతో జీవిస్తున్నామన్న ఆయన karimnagar ఎంపీగా వినోద్ కుమార్ గెలవబోతున్నారన్నారు. ఈ ఎన్నికలు కేసీఆర్, రేవంత్ మధ్య కాదని తెలంగాణ వాదులు, తెలంగాణ ద్రోహులకు మధ్య జరుగుతున్న ఎన్నికలని, పది సంవత్సరాల అభివృద్ధి, వంద రోజుల అబద్ధాల మధ్య జరుగుతున్న యుద్ధమన్నారు. రేవంత్ రెడ్డిది ప్రజా పాలన కాదు, ప్రతీకార పాలన అన్న ఆర్ఎస్పీ కాంగ్రెస్ గ్యారంటీల ప్రభుత్వం కాదు, గారడీల ప్రభుత్వమని ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తును మార్చే ఎన్నికలని ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలన్నారు.
చెప్పులు కుట్టిన చేతులు చరిత్ర తిరగ రాయగలగాలి మిత్రులారా, అవునా కదా? ఎర్ర బస్సు ఎక్కలేని మన మరిమడ్ల తండా బిడ్డలు, వట్టిమల్ల తండా బిడ్డలు, కోనరావుపేట తండా బిడ్డలు, దూమాల, సుద్దాల, సనుగుల, గర్జనపల్లి, వీర్నపల్లి, అదేవిధంగా కోనాపూరు, తిరుమలాపూరు, ఇప్పయపల్లి, రుద్రంగి, చందుర్తి, అదేవిధంగా చొప్పదండులుండే ఎదురుగడ్డపల్లి, ఆర్నకొండ, అదేవిధంగా తేలుకుంట, అదేవిధంగా ఈ వెలిశాల, ఇలాంటి గ్రామాల పిల్లలు, పచ్చినూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా మానకొండూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా ఇంకెంతో దూరంగా ఉండే పేద బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాల నుండి రేపు ఎయిర్ బస్సులో ఎక్కే విధంగా మన పిల్లలు తిరగాలి, విమానాల్లో పోవాలి, విదేశాల్లో చదువుకోవాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ లాంటి వాళ్ళు చట్టసభల్లో కూర్చోవాలి. నేను ఇంతకుముందు వారి బయో బయోడేటా చదువుతున్నా మిత్రులారా, నేనేదో మోటివేషనల్ స్పీకర్ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మనసు నుంచి మాట్లాడుతున్నా మిత్రులారా. నేను ఆ రోజు ఇదే మాట్లాడినా, ఈ రోజు కూడా ఇదే మాట్లాడతా, చివరి శ్వాస వరకు కూడా ఇదే సామాజిక న్యాయం గురించే మాట్లాడతా. నేను వారి గురించి ఎక్కడ విన్నా అంటే, నాకు జన్ను జకర్యా అని నేను రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తున్నా. వరంగల్ ఓఎస్డీగా పనిచేస్తుంటే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో జన్ను జయరాజు, జన్ను జకర్యా అని ఒక ట్రేడ్ యూనియన్ లీడర్లు కలిసిండ్రు. వాళ్ళు ఏ పరిస్థితుల్లో కలిసిండ్రు అది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు.
ప్రపంచం ఈర్షపడే విధంగా, భారతదేశం గర్వపడే విధంగా భారతదేశ గడ్డ మీద ఒక ముగ్గురు మహానుభావులు పుట్టిరు. వారే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే.
మరి ఎందుకు వారు మహనీయులు అయినరు? ఎందుకు వారు మహనీయులు అయినరు? వారు తన కులం కోసం కష్టపడలే. వారు బాబాసాహెబ్ అంబేద్కర్కు మాల కులానికే పనిచేయలే, బాబు జగజీవన్ రావు గారు మాదిగ కులంకు పనిచేయలే. ఈరోజు జ్యోతిరావు పూలే బీసీ బిడ్డల కోసం కాలే, అందుకే వారు కులానికి పరిమితం కాలే, ఈ దేశ సంపదగా మారిపోయారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఈ ముగ్గురు ఈ దేశ ఆస్తి, వాళ్ళు కులానికి పరిమితం చేయలే. వాళ్ళు ఈ భారతదేశ ప్రజలు, వారు ఈ దేశానికి సంపదగా మనం ట్రీట్ చేస్తున్నాం. అందుకే వారు కులాలు లేవు, మతాలు లేవు, అందుకే లోక కళ్యాణంగా కోరుకున్నారు. అందుకే మహానుభావులు పుట్టిరు. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఈరోజు మాదిగ కులానికో బడుగు బలహీనంగా కాదు, ఈ జాతి కోసం పనిచేస్తాడు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుండు. అందుకే ఈ ప్రభుత్వం వారికి సెక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ దేనికోసము, మేమందరం కూడా గారు civil supply B C welfare department ఉన్నప్పుడు మా దగ్గర గురుకులాలు ఉండే. ఆ గురుకులాలకు, ఎస్సీ గురుకులాలకు, ఎస్టీ గురుకులాలకు, మైనార్టీ గురుకులాలకు, అన్ని గురు గురుకులాలకు కూడా ఒక గొప్ప సెక్రటరీగా ఉన్నారు కాబట్టి, ఆ రోజు ఆ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఈరోజు నా బడుగు బలహీన వర్గ బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ మారుతున్నారంటే దానికి కారకులు వీరు కాదా అంటున్నాను. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాదిగ బిడ్డనో మాల బిడ్డనో బడుగు కాదు, ఈరోజు మన జాతి బిడ్డ గర్వపడే విధంగా ఉన్న మా యొక్క బడుగు బలహీన వర్గాల బిడ్డ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాను.
నన్ను పార్లమెంట్ సభ్యుడిగా karimnagar ప్రజలు ఎన్నుకునేటట్టు మీరందరూ ప్రయత్నం చేయండి మిత్రులారా. నేను చెప్తాను, నాకు ప్రవీణ్ గారు లాంటి ఒక మంచి స్కిల్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఉన్న వాళ్ళము మేము పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల్ని గొప్ప పౌరులుగా తీర్చిదిద్దేంత వరకు మేము విశ్రమించమని తెలియజేస్తూ.